METRO UDAYAM News కి స్వాగతం. నా పేరు అరుణ్. ఇంక డీటెయిల్స్. కామారెడ్డి కర్షక బీఎడ్ కళాశాలలో సహాయక ఆచార్యులుగా పనిచేస్తున్న డాక్టర్ బాలు ఇటీవల దేశంలో ప్రతిష్టాత్మకమైన India Book of the Record మరియు శ్రీ సాయి సేవా భగవాన్ ఉత్తమ జాతీయ సేవా పురస్కారం అందుకున్న సందర్భాన్ని పురస్కరించుకుని అభినందనలు సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. ఇక ఈ సందర్భంగా డాక్టర్ ఎస్కే రషీద్ మాట్లాడుతూ పదిహేడు సంవత్సరాల నుండి డాక్టర్ బాలు రక్తదానంలో చేస్తున్న సేవలను దేశానికి ఆదర్శంగా నిలిచాయని, వ్యక్తిగతంగా డెబ్బై ఐదు సార్లు తలసేమియా చిన్నారుల కోసం నాలుగు వేల ఐదు వందల యూనిట్ల రక్తాన్ని ఇప్పటి వరకు ఇరవై ఐదు వేల యూనిట్ల రక్తాన్ని సేకరించడం కామారెడ్డి జిల్లాకే గర్వకారణమని అన్నారు. ఇక ఈ కార్యక్రమంలో అధ్యాపకులు కళ్యాణ్ చరణ్ గౌడ్, కిషన్, భీమాగౌడ్, మమత, తైబా, సూపరింటెండెంట్ నర్సింహులు, అదేవిధంగా బాబురావు, ఛాత్ర ఉపాధ్యాయులు పాల్గొనడం జరిగింది.
కాలేజ్ అంటే నాకు ఈరోజు కాదు, కాలేజ్తో అనుబంధం. నేను టూ థౌజండ్ ట్వెల్వ్లో కాలేజీలో లెక్చరర్గా జాయిన్ అయ్యాను. టూ థౌజండ్ ట్వెల్వ్ అంటే two thousand twenty five still కంటిన్యూషన్లోనే కాలేజీలో పనిచేస్తున్నా. సార్తోనైతే టూ థౌజండ్ సెవెన్ నుంచి పరిచయం నాకు సార్. టూ థౌజండ్ సెవెన్ నేను డిగ్రీ ఫైనల్ ఇయర్లో ఉన్నాను, అప్పటి నుంచి సార్ పరిచయం. ఆ బ్లడ్ డొనేషన్ అనేది ఇప్పుడు కాదు, మనం దాదాపు టూ థౌజండ్ సెవెన్లో స్టార్ట్ చేసాము. టూ థౌజండ్ సెవెన్ నుంచి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ వరకు twenty thousand twenty five thousand units of blood అనేది మనం కలెక్ట్ చేసాము. ఇరవై ఐదు వేల యూనిట్లు ఒక జిల్లా హెడ్ క్వార్టర్లో ఉండి ఇప్పటి వరకు భారతదేశ చరిత్రలో మనం అంటారు కదా, ఒక క్రియేట్ చేయాలి హిస్టరీ అంటే అది సేవలో హిస్టరీ క్రియేట్ చేయాలి. కాబట్టి అన్ని యూనిట్లు బ్లడ్ కలెక్ట్ చేస్తే మనం two thousand twenty three and twenty ఫోర్లో ఒక ఇయర్ లోపల మన కాలేజీలో ఇరవై రెండు రక్తదాన శిబిరాలు పెడితే మనం మొత్తం పద్దెనిమిది బ్లడ్ డొనేషన్ క్యాంప్స్ మన కాలేజీలో పెట్టి వన్ ఇయర్లో two thousand three naught six units blood thalassemia వాళ్ళకి మనం సేకరించి భారతదేశంలోనే ఒక ఇయర్లో హైయెస్ట్ యూనిట్ చేసినటువంటి దాంట్లో ఇండియా బుక్ ఆఫ్ రికార్డ్స్లో ఈరోజు చోటు దక్కిందండి. అంటే ఎంత గొప్ప విషయం. మరి గిన్నీస్ బుక్ రికార్డ్స్ కూడా సార్ వెరిఫికేషన్ అయింది, second round verification Guinness Book Records కూడా అయిపోయింది, లిమ్కా బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా అయిపోయింది, తెలుగు బుక్ ఆఫ్ రికార్డ్స్ కూడా అయిపోయింది. అంటే మనం నిస్వార్థంగా సేవ చేస్తే మనం ఏం ఆశించట్లేదు, మనకి ఏ అవార్డు రావాలి, ఆ అవార్డు రావాలి, మనకి ఇది ఇవ్వాలి, అది ఇవ్వాలి అని మనం ఎప్పుడు ఆలోచన చేయలేదు. మన ఆలోచన ఎప్పుడు కూడా ఒకటే, చిన్న పిల్లలకు సకాలంలో బ్లడ్ ఇద్దాం. ఇప్పుడు సార్ అన్నారు, సాటర్డే రోజు ఒక mass mega blood donation camp పెడుతున్నాం. అంటే ఎవరైతే బ్లడ్ డొనేట్.